ఏకాంతములోని పరిశుద్ధులు ప్రార్థన చేయటకు అనుకూలము కాని ప్రతికూల పరిస్థితులలో సాధారణంగా ఎవడు ప్రార్థన చేయని సందర్భాలలో కూడా ప్రార్థన చేశారు మొక్కుబడి ప్రార్థన కాదు అవసరం కోసం కాదు అద్భుతరింపబడి అద్భుతులైపోయి పరమశులైపోయి దేవుని ఆత్మ చేత ఎత్తబడి దేవరోగములకి వెళ్ళి ఆ సంగతులు చూసి తదుపరి లెవెల్ కి సంబంధించిన సేవను దర్శనాన్ని ప్రత్యక్షతను పొంది దేవుని రాజ్య నిర్మాణములు ప్రార్థనకు అభ్యంతరం కలగకుండా చూసుకోవాలి ప్రార్థన సమయం ఆటంకపరచబడకుండా చూసుకోవాలి ప్రార్థన సమయానికి ఆటంకాలు రాకుండా చూసుకోవాలి యేసు ప్రభు వాళ్ళని పంపించేశాడు ఆ పరమగిత కన్యక శోల మీద వాళ్ళతో ప్రమాణం చేయించకుండే గత వారం ఈ మాటలు మనం జ్ఞాపకం చేసుకుంటున్నాం నా ప్రార్థన జీవితం నా ప్రార్థన సమయం ఏ స్థితిలో కూడా అభ్యంతరపరచబడకుండా ఆటంకపరచబడకుండా నేనే జాగ్రత్తలు తీసుకుంటాను